Hi, welcome to Point Media. N T R హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ devara. ఈ సినిమాతో janhvi kapoor టాలీవుడ్ లోకి అడుగు పెడుతోంది. సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నాడు. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రెడీ అవుతోంది. కొరటాల శివ ఇప్పటి వరకు చేసిన సినిమాలకు భిన్నంగా ఓ కొత్త ప్రపంచంలోకి devara సినిమాతో తీసుకుని వెళ్తున్నాడు. ఇప్పటికే మూవీ కంటెంట్ ఎలా ఉండబోతుంది అనే హింట్ ఇచ్చేశాడు. రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించిన ఓ వార్త తెగ వైరల్ అవుతోంది. మరి ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓ ఐలాండ్ నేపథ్యంలో ఫిక్షనల్ ప్లేస్ లో కథ మొత్తం నడుస్తుందని తెలుస్తోంది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ సలార్ కి సృష్టించినట్లే డిఫరెంట్ ప్రపంచాన్ని కొరటాల శివ devara కోసం సృష్టించాడు. ఈ సినిమా మెజారిటీ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. గ్యాప్ లేకుండా నిర్విరామంగా సినిమా షూటింగ్ చేస్తున్నారు. షెడ్యూల్ నుంచి షెడ్యూల్ కి టైం తీసుకున్నా కేవలం వారం రోజులకి మించి ఎప్పుడూ టైం తీసుకోలేదు. అయితే మొదటిసారి మాత్రం కొంత విరామం తీసుకుంటున్నారంట. టీం మొత్తానికి న్యూ ఇయర్ హాలిడే ఇచ్చినట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ ఫ్యామిలీతో కలిసి వెకేషన్ కి వెళ్తున్నారట. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా అక్కడే చేసుకుంటారట. ఈ నేపథ్యంలో devara షూటింగ్ నెక్స్ట్ షెడ్యూల్ కి విరామం దొరికినట్లు తెలుస్తోంది. ఇప్పటికే రెగ్యులర్ షెడ్యూల్స్ కారణంగా టీం మొత్తం బాగా అలసిపోయి ఉంటారు. వారందరికీ కొంత ఉపశమనం లభించినట్లు అయింది. ఈ మూవీ షూటింగ్ జనవరిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది పూర్తయిన వెంటనే తారక్ వార్ టూ షూటింగ్ లో జాయిన్ కావాల్సి ఉంది. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. హృతిక్ రోషన్ మీద కీలక ఎపిసోడ్స్ అన్ని చిత్రీకరిస్తున్నారు. ఎన్టీఆర్ ఈ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నాడు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వార్ టూ మూవీ తెరకెక్కుతోంది. యష్రాజ్ ఫిలిమ్స్ భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో సినిమాను నిర్మిస్తోంది.